నెల్లూరు నగరంలోని యాభై నాలుగు డివిజన్లలో అన్ని పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటుకు చర్యలు తీసుకున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. నెల్లూరు నగరం జాకీర్ హుస్సేన్ నగర్ ఎస్వీఆర్ పార్కులో నలభై లక్షలతో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటుకు మంత్రి భూమి పూజ చేసి పనులకు శ్రీకారం చుట్టారు. ముందుగా మంత్రికి స్థానిక నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. మంత్రి కూడా పార్కులో జిమ్ చేసి కొద్దిసేపు సరదాగా గడిపారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ నెల రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి కావాలని అధికారులను ఆదేశించామన్నారు. అన్ని మున్సిపల్ పాఠశాలల్లో కూడా జిమ్ ఎక్విప్మెంట్, క్రీడా పరికరాల ఏర్పాటుకు చర్యలు చేపడుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరులో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే దాదాపు వంద పార్కులు యాక్చువల్గా పునరుద్ధరించాలని, ఎక్కడైతే పార్కులకి లేఅవుట్లో స్థలాలు వదిలారో ప్రతి లేఅవుట్ని బయటకు తీయమని ఆ రోజు అధికారులకు ఆదేశించాను. ఆ విధంగా దాదాపు మెజారిటీ పార్కులను యాక్చువల్గా చేశారు. దాంట్లో పిల్లలకి చక్కగా జిమ్ ఎక్విప్మెంటు, ప్లే ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేసింది. పిల్లలు చక్కగా ఆడుకుంటారు. అసలు ఇప్పుడు పోయి ఆ ఎక్విప్మెంట్ మీద ఎక్కితే అవన్నీ ఇరిగిపోయేటట్టుగా ఉన్నాయి, అన్నీ రాసుకుంటున్నాయి, మూవ్ కావట్లా. నిజంగా ఎంత దారుణం. ఎంత పక్కనే చక్కటి ఒక స్కూల్ ఉంది, వేల మంది పిల్లలు ఉండారు, ఈ కాలనీ ఉంది, ఆడుకుంటారు. ఒక సదుద్దేశంతో ఆ రోజు చక్కగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన పార్క్ ఇది. అయితే మళ్ళా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, పిల్లలు చక్కగా ఆడుకోవాలి, పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవాలి, అటువంటి ఫెసిలిటీస్ చేయమంటే ఈరోజు మళ్ళా నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లో ఉన్న అన్ని పార్కులను యాక్చువల్గా పునరుద్ధరించడానికి, ఎక్విప్మెంట్ చేయడానికి ఈరోజు ఈ నేతాజీ పార్క్ అంటారు. ఈ పార్కుకి నలభై లక్షల రూపాయలతో ఎక్విప్మెంట్ ఇస్తున్నాం. నలభై లక్షల రూపాయలతో latest gym equipment, latest gym equipment, latest play equipment. యాక్చువల్గా ఇవాళ యాక్చువల్గా ఆ ఎక్విప్ వచ్చింది, ఎక్విప్మెంట్ మొత్తం వచ్చింది కంప్లీట్గాను. ఆ ఎక్విప్మెంట్ మొత్తం శంకుస్థాపన చేసాం ఇవాళ మేము. ఈరోజు లోకల్లో ఉన్న నాయకులందరితో కలిసి, వార్డు నాయకులు వాళ్ళందరితో. ఇది ఒక నెల రోజుల అధికారులకు ఆదేశిస్తున్నా, కరెక్ట్గా ముప్పై రోజు ఇవాళ నుంచి లెక్కబెట్టి ముప్పై రోజుకి ఇదంతా యాక్టివిటీకి రావాలి, పిల్లలు చక్కగా ఆడుకోవాలి. వీలైతే ఇది పెద్ద పెద్ద పార్కు, వీలైతే ఒక స్కేటింగ్ కూడా తయారు చేయమని చెప్పాను. ఒక స్కేటింగ్ కూడా యాక్చువల్గా చేయమని చెప్పాను. నేను అందరికీ ఒకటి చెప్పేది, నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు యాభై నాలుగు డివిజన్లు అన్నిట్లోనూ మంచి ఎక్విప్మెంట్ ఇస్తాం. అదేవిధంగా మున్సిపల్ స్కూల్స్లో కూడా ఏదైతే మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయో పిల్లలకి చక్కటి ఎక్విప్మెంట్ ఇచ్చేటట్టుగా, పెద్ద గ్రౌండ్స్ ఉంటే అక్కడ బాస్కెట్బాల్ కోర్టు, ఇంకా పెద్దది ఉంటే ఫుట్బాల్ కోర్టు, అవన్నీ చేసేటట్టుగా చేయడం జరిగింది. మొన్న ఒక మున్సిపల్ స్కూలు విజిట్ చేసి వచ్చాను, నలభై తొమ్మిదవ డివిజన్లో గుంటబడి. నిజంగా దారుణం. అక్కడికి పోతే చక్కటి స్థలం ఉంది, మొత్తం రాళ్ళు రప్పలు, శానిటేషన్ భయంకరంగా ఉంటే ఇమీడియట్గా క్లీన్ చేయమన్నా క్లీన్ చేశారు. అదేవిధంగా ఒకరికి డిజైన్ చేయమన్నా డిజైన్ కూడా చేసేశారు. బహుశా దాదాపు దాన్ని చేయడానికి ఒక కోటి రూపాయల దాకా అవుతుంది. అయినప్పటికీ అక్కడ చక్కగా ఏర్పాటు చేయాలని నిన్న కూడా నాకు డిజైన్ తెచ్చారు, అది కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా ఎవరో ఒకరి దగ్గర సిఎస్ఆర్ ఫండ్లో కానీ అంటే మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్ కానీ చేయించడం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అన్ని దగ్గరలో ఫస్ట్ ప్రయారిటీ ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా, మున్సిపాలిటీ ద్వారా, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నెల్లూరులో మూడు పార్కుల్లో ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేయడానికి శంకుస్థాపన చేస్తున్నాం. ఇక్కడ ఒకటి ఐదవ డివిజను, పద్నాలుగవ పద్నాలుగవ డివిజను, తర్వాత వచ్చి పదహారవ డివిజన్ జగదీష్ నగర్.
జగదీష్ నగర్ జగదీష్ నగర్ సార్.
ఈ మూడిట్లో ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఆ పద్నాలుగో డివిజన్ పోతున్నాం.
పద్నాలుగు.
ఈవినింగ్ పదహారో డివిజన్లో మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ ఐదారు ఇట్లా అట్లా అన్ని డివిజన్లో చేయటం జరుగుతుంది. నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, డ్రింకింగ్ వాటర్ ఫర్ సంఘం, అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్, ఈ రెండు కంప్లీట్ కావాలా. నూట అరవై ఐదు కోట్లు హడ్కోలోని బ్యాలెన్స్ మిగిలింది. ఈ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం తీసుకురాలా, వదిలేశారు మా మీద కోపంతో. ఎక్కడ డ్రైనేజ్ లైన్లు కనెక్షన్ ఇస్తే దోమలు లేని నగరం అవుతుందా, ఎక్కడ వాటర్ లైన్లని కనెక్షన్ ఇస్తే సంగం బ్యారేజ్ నీళ్ళు వస్తాయని నూట అరవై ఐదు కోట్లు వాళ్ళు ఇస్తామంటే తీసుకోవాలా. దాన్ని మన ముఖ్యమంత్రి గారితో చెప్పి మళ్ళీ బడ్జెట్లో పెట్టించాం. రేపు ఏప్రిల్ ఫస్ట్ తర్వాత అమౌంట్ వస్తుంది. రాగానే ఆ రెండు వర్క్స్ కూడా వేగవంతం చేసి ఒక వన్ ఇయర్లో underground drainage, drinking water కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తాను. ఈ మధ్య మూడు వేల స్ట్రీట్ లైట్స్ తెప్పించాం. బల్బ్స్, లైట్స్ లేవు బల్బులు అంటే మూడు వేల లైట్స్ యాక్చువల్గా మనం తెప్పించా, అన్నీ కూడా బిగించమని చెప్పాను. నలభై కిలోమీటర్లు థర్డ్ లైన్ లేదంటే, థర్డ్ లైన్ అంటే స్ట్రీట్ లైన్ వేయాలంటే థర్డ్ లైన్ ఉండాలి. థర్డ్ లైన్ ఏదంటే నలభై కిలోమీటర్ లైన్ యాక్చువల్గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పి తెప్పించింది. ఈ విధంగా వన్ బై వన్ చేస్తున్నాం. ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుమతి ఈరోజు ఆయన గైడ్ చేస్తున్నాడు. ఆ విధంగా వన్ బై వన్ చేస్తున్నాడు. అందరూ కొద్దిగా నెల్లూరు ప్రజలు ఓపికగా ఉండాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. Thank you.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్ మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, నెల్లూరు, మాగుంట layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.